నీ పాపని చూపి ఒకసారి. ఏది నీ పాప? వావ్, నీ పాప బాగుంది. వావ్, ఎక్కడికి తీసుకెళ్తున్నావు నీ పాపని? ఎక్కడికి తీసుకెళ్తున్నావు నీ పాపని? బుయ్యా? బుయ్య అంటే ఎక్కడికి వెళ్తున్నావు? ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు ఇప్పుడు? ఈ పాపని తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు? ఏమో తెలీదా? తెలీదా? ఎక్కడికి వెళ్తున్నావు తెలీదా? మరి కారులో కూర్చున్నావు. మనం ఇప్పుడు ఎక్కడికి పోతున్నాం? బుయ్య అంటే ఎక్కడికి రా? నీ పాప ఫేస్ చూపి ఒకసారి, నీ పాపని చూపివా? ఫేస్ కనబడట్లే నీ పాప. వావ్, నీ పాప భలే ఉందిరా. ఏం పేరు నీ పాప పేరు ఏంటి? నీ పేరు ఖుషి, పాప పేరేంటి?
టాటా.
పాప పేరేంటి?
టాటా.
తాతనా? అయ్యో, తాత పెట్టినావా పాప పేరు? ఈ పాపకు ఒక పేరు పెట్టాలి కదా, ఈ పాప పేరు ఏంటి? అది తీసుకు అది రానివ్వరు నేను లోపలికి, ఎట్లా మరి? ఈ పాపని ఇంట్లో పడుకోబెట్టి రావాలి కదా. ఖుషి పాట పాడు, పాప బజ్జి ఉంటుంది, పాట పాడు, లాలి పాట పాడు, పాడు పాడమ్మా. ష్ అంటున్నావా? ఎందుకు ఎందుకు ఏడుస్తుందా? ఏడుస్తుందా? అవునా, అందుకే ష్ అంటున్నావా? పాట పాడు, లాలి పాట పాడు. అంత గట్టిగా పట్టుకుని అనొద్దు, పాపకు నొప్పి అవుతుంది కదా. లాలి పాట పాడు పాపది. కుట్టి ఒక లాలి పాట పాడరా. ఇంకా ఇంకా పాడు. జో కొట్టు, జో కొడుతూ పాట పాడాలి. అమ్మో, నవ్వుతుంది పాప, నవ్వుతుందా? ఏడుస్తుందా? అట్లా నవ్వుతుందా? అవునా? ఇంకా ఇంకా hi hi, good night. Hi hi చెప్పు. హాయ్.
Bye bye, love you. <laughs> ఎవరు చెప్తున్నావు లవ్ you? పాపకా?
Bye.
ఆ, మరి ఇంటి దగ్గర పడుకోబెట్టేసేద్దామా పాపని?
No, no.
ఎందుకు ఇంటి దగ్గర పడుకోబెడదాం పాపని? వద్దా? అబ్బా పడుకోబెడదాం రా.
Bye, no, no.
ఎందుకు? ఇక్కడ ఉండి ఏం చేస్తుంది? ఇక్కడ ఉండి ఏం చేస్తుంది రా? పాపని బజ్జో పెడదాం ఇంటి దగ్గర. ఇది చూడు.